హలో అందరికీ, మేమైతే ఈరోజైతే ఛాయా సోమేశ్వర ఆలయం అయితే వెళ్ళామన్నమాట. ఇది ఎక్కడ అనుకుంటున్నారా అంటే తెలియని వాళ్ళకి నల్గొండకు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న paanagal అనే విలేజ్లో ఉంటుందన్నమాట ఈ ఛాయా సోమేశ్వర ఆలయం. అయితే ఈ గుడికి 3 గర్భగుడులు ఉంటాయన్నమాట. మధ్యలో ఉన్న పడమటి వైపు చూస్తున్న గర్భగుడిలో ఈ శివలింగం ఉంటుంది, సోమేశ్వర లింగం. ఆ లింగం పైన ఎప్పుడూ నీడబడుతూ ఉంటుందంట ఛాయ, అందుకని చెప్పేసి ఇక ఛాయా సోమేశ్వరాలయం అని పిలుస్తారన్నమాట. అంటే సూర్యుడు ఉదయించినప్పుడైనా అస్తమించినప్పుడు అటు నుంచి ఇటు నీడ పోయినా కూడా అసలు ఆ నీడ అనేది పోదంట. అందుకని చెప్పేసి ఛాయా సోమేశ్వరాలయం అని పిలుస్తారు. చూడండి, ఈరోజు మేము వెళ్ళినాము, అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి, కనులారా వీక్షించండి. అయితే ఈ గుడి 12వ శతాబ్దం కాలం నాటిదంట. ఈ గుడికి ముందు 4 ధ్వజస్తంభాలు ఉంటాయి, కానీ ఒక్క స్తంభం నీడ కూడా ఈ లింగం పైన పడదంట. అదే ఈ గుడి యొక్క ప్రత్యేకత. అసలు ఎలాంటి కోరికైనా తీరుస్తారన్నమాట ఇక్కడ శివయ్య అని నమ్ముతారన్నమాట అందరూ. చూడండి, కోనేటిలో ఎన్ని హంసలు ఉన్నాయో, అన్ని కమలాల చెట్టు ఉంటుంది, అదే లోటస్, ఆ చెట్టులే ఉన్నాయి అన్నీ. మేము అక్కడికి వెళ్ళగానే మాకైతే టాటాయిస్ దర్శనం ఇచ్చింది. చూడండి, మా వారైతే మన కోసమే దేవుడిని మొక్కుతున్నట్టు చూస్తుంది అని అంటున్నారు. దాంట్లో చేపలు కూడా ఉన్నాయి, అసలు చాలా ఉన్నాయి. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇవంతా చూసి అయితే. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.